మీ ఇంట్లో నార్మల్గా పులిసిపోయిన దోశ పిండి ఉంటే ఏం చేస్తారు అంటే, మరీ పులిసిపోయి ఏదోలా ఉంటుంది అది కాదు, జస్ట్ కొంచెం పుల్ల పుల్లగా ఉన్నదాన్ని ఆ దోశ కొన్నిసార్లు తినలేక తింటాం కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, మంచి టేస్ట్ వస్తుంది. కొన్ని ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసి దోశ వేసుకున్నాం అనుకోండి, మామూలుగా ఉండదు టేస్ట్ అనేది, ఓ రేంజ్లో ఉంటుంది. ఇక్కడైతే నేను బెండకాయ పప్పు చేస్తున్నాను. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, బెండకాయతో పప్పా, అసలు బుద్ధుందే మాట్లాడుతున్నావా అనుకోవద్దు, అంటే తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా. పప్పు చేసే వాళ్ళలో కొన్ని కేటగిరీస్ ఉంటారు. ఓన్లీ పప్పు మాత్రమే చేసుకునే వాళ్ళు ఒక కేటగిరీ అయితే, పప్పులో ఏది దొరికితే అది వేసి పప్పు చేసుకునే వాళ్ళు ఇంకో కేటగిరీ. ఆ కేటగిరీనే నేనన్నమాట. సో అందుకని బెండకాయలు వేసి పప్పు అయితే చేస్తున్నా. ఎలాగో మా ఊరు వెజిటేబుల్స్ తినరు, నార్మల్గా చేసి పెడితే ఇలాగైనా తినిపిద్దామని అదో ప్రయత్నం అన్నమాట నా వంతుగా.
ఎక్కువ ఆయాసపడతావు అని చాలామంది చెప్తారు, మనం వింటామా? వినం. ఇప్పుడు చూడండి, ఇది కరగాలి, ఇది తురవాలి, అండ్ ఇది మళ్ళీ కరగాలి, తుడిచింది మొత్తం మళ్ళీ ఇది తుడవాలి. ఈ కళాఖండానికి రీజన్ వేడి వేడి పప్పు తీసుకెళ్ళి మిక్సీ జార్లో వేయడం. ఏం చేస్తాం, ఏం చేయలేం, తప్పదు. Friends, welcome back to my YouTube channel why not asma. ఏం చేస్తున్నారు? ఎండ అయితే ఇక్కడ అద్దరిపోతుంది, అసలు కళ్ళు కూడా తెరవలేకపోతున్నా. గాలి అనేది ఫుల్గా వస్తుందండి, చూడండి అసలు ఎగిరిపోతామేమో అన్నట్టు. ఎక్కడికక్కడ తలుపు ఒక్క నిమిషం తెరిచి కూడా ఉండలేకపోతున్నాం అనమాట. అలా ఉంది సిచ్యువేషన్ అనేది. ఇక్కడ ఎందుకు వస్తుందో తెలియదు కానీ ఫుల్ గాలి అనేది వచ్చేస్తుంది అసలు. పొద్దున్న నుంచి నేనైతే తలుపులు కూడా తీయట్లా, తలనొప్పి వస్తుంది అసలు. మీకు ఒకటి చూపిస్తా, ఇక్కడ డస్ట్బిన్ విరిగిపోయింది గాలికి. ఇంక ఇది వచ్చేసి మూత అయితే ఇక్కడ ఉంది కదా, బుట్ట ఎక్కడ ఉందో చూపిస్తా పదండి. ఒక నిమిషం కూడా ఉండట్లేదు ఓపెన్ చేస్తే. బుట్ట అనేది ఇక్కడికి వచ్చి పడింది. నేను బట్టలు అయితే ఆరేసి వచ్చాను, అసలు ఏవి ఎక్కడ పడ్డాయో కూడా తెలియదు. బుట్ట చూడండి ఎక్కడికి వచ్చి పడిందో. దీన్ని అయితే తీసుకెళ్ళి అన్నీ వేయాలి. రోజు ఎండ అయితే అద్దిరిపోతుంది అసలు. మళ్ళీ నిన్నంతా చల్లగా ఉండింది క్లైమేట్ అయితే, ఈరోజు ఎండ వచ్చేసింది ఫుల్గా. అసలు మీకు నా సౌండ్ కూడా వినిపిస్తుందో లేదో, గాలి అంతలా వస్తుంది.
సో అలా ఉందన్నమాట. ఇప్పుడైతే గాలి బీభత్సంగా అసలు. ఫుడ్ అనేది ఏం చేశాను ఈరోజు చూపిస్తా పదండి. అట్ట ఫ్లాప్ అయిపోయింది ఫుడ్ గురించి. అది ఈ విధంగా మెత్తగా అయిపోయిందండి. ఇంకా దీన్ని ఏం చేయాలి, సంగటిలాగా చేయాలో లేదో అర్థం కావట్లే. ఇంక ఇదైతే పప్పు పప్పు కూడా పెద్దగా అనిపించట్లేదు. ఊరికి వెళ్ళాలండి, టూ డేస్ ఉండాలన్నమాట. ఈ టూ డేస్కి నేను ఎలా సర్దుకుంటా ఏంటనేది మీకు వీడియో చూపిస్తాను. ఇంక ఇవన్నీ అయితే నేను ఐరన్ చేసుకోవాలి. కుట్లు అయితే వేసాను, దీనికైతే సగం కుట్లు వేస్తూ ఆపేసాను. సో ఇంక ఇవన్నీ చూడాలి. ఇంకా మిషన్ దగ్గర అయితే కూర్చొని కుట్లేద్దాం అనుకుంటున్నా మా బాబు వచ్చే వరకు. నేను ఇలా కుట్లు వేస్తూ ఉన్నాను. తాహిర్ అయితే వచ్చారు. సో తాహిర్ వచ్చారు కాబట్టి తలుపు తీయడానికి అయితే వెళ్తున్నా.
खाना ही आया ना माता।
తాహిర్ కా తాహిర్ కా తాహిర్ కా చెప్పలేకపో తాహిర్ బుచ్చి తాహిర్ బుచ్ తాహిర్ బుచ్ సబా पानी पी होगा, जल्दी पी पानी, पानी पी, चॉकलेट देती हूँ। चॉकलेट खा ले, तुझे हाफ मुझे हाफ। कौन दी माँ तेरे चॉकलेट?
सुपर की दे दी।
कब दी?
ये मेरा, ये तेरा।
हम्म
हाँ को दे।
हम्म क्या करते हम दोनों? चिच्ची चिच्ची।
ఎండలు ఎలా ఉన్నాయంటే ఎండాకాలం లాగే ఉందన్నమాట. అందుకని నేను ఐస్ క్రీమ్ తెప్పించుకున్నా. ఐస్ క్రీమ్లో నాకు ఫేవరెట్ అంటే కోన్ ఐస్ క్రీమే, చాలా ఇష్టంగా తింటాను. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ మడత పెట్టి కుర్చీలో పెట్టొచ్చాయి టప్ చైర్లో, అదే మన స్టోర్ రూమ్లో అన్నమాట.
అంటే మా ఇంట్లో సెకండ్ బెడ్రూమ్ని ఆబ్వియస్లీ మేము స్టోర్ రూమ్ లాగే యూస్ చేస్తాం. నార్మల్గా యూస్ లేనప్పుడు అంతే కదా. మీలో ఎంతమంది అలా యూస్ చేస్తారో కామెంట్ చేసేయండి. ఉంటారండి చాలా మంది. టూ బెడ్రూమ్స్ ఉంటే ఎక్కువ మంది మనుషులు లేనప్పుడు ఒక బెడ్రూమ్ యూస్ చేసి ఇంకో బెడ్రూమ్ని స్టోర్ రూమ్ లాగా యూస్ చేసుకుంటారు అన్నమాట. మేము కూడా అదే కేటగిరీ, కాకపోతే ఎక్కువ చెత్త వేయనులేండి, ఆల్మోస్ట్ నీట్గానే పెట్టుకుంటా. కాకపోతే ఇలా బట్టలు ఏవైనా మడతేసినవి, మడత వేయాల్సినవి ఆ రూమ్లో పెట్టేస్తాను అన్నమాట. సో ఆ విధంగా మడతేసుకొని మంచిగా బట్టలన్నీ టబ్ చైర్లో పెట్టి నేనైతే లోపలికి వచ్చాను. ఇంకా వచ్చి కాసేపు కూర్చొని వీడియో ఉంటే ఎడిట్ అయితే చేసుకున్నా. ఈ లోపు మా బాబు అయితే ఈ కళాఖండాన్ని అయితే సృష్టించారన్నమాట. ఇంకా తప్పదుగా అన్ని మళ్ళీ మడతేసుకోవాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఫ్రిడ్జ్లో రేపటి కోసం రేపటి కోసం ఉంచిన ఫుడ్ని అయితే వెలికి తీద్దాం. యాక్చువల్లీ ఏంటంటే ఊరికి వెళ్ళాలి కాబట్టి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఊరు వచ్చే వచ్చేసరికి ఇంకా అది ఎలాగో పాడైపోతాయి కదా, అందుకని అంత జాగ్రత్తగా దాస్తారో లేదో తెలియదు కానీ ఫ్రిడ్జ్లో మాత్రం మిగిలిపోయిన కర్రీస్ కూరగాయలు అయితే ఖచ్చితంగా దాచిపెట్టేస్తాం కదా. అసలు ఏం దాచాను చూపిస్తా చూడండి. నేనైతే యాక్చువల్లీ ఫ్రిడ్జ్లో పెడతాను కానీ ఎక్కువ ఎక్కువ అయితే పెట్టను అసలు ఫ్రిడ్జ్లో. యాక్చువల్లీ ఆయాసం వస్తుంది మాట్లాడుతున్నా కూడా. ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ ఎక్కువ పెట్టను నేను, చాలా తక్కువగానే పెడతాను. ఆ పెట్టింది కూడా అసలు యూజ్ చేయను, అంతే అన్నమాట. అలా మనం గ్రేట్ ఫ్రిడ్జ్లో మనం రేపటి కోసం అని పెట్టిన బిర్యానీ టాన్ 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 ఏంటో చూడాలి, నాకు గుర్తు కూడా లేదు. ఇక పచ్చిమిరపకాయలు కాదు, రేపటి కోసం ఇది కూడా. ఇది ఎంతైనా రేపటి కోసం రేపటి కోసం అని ఇలాగే పెట్టుకుంటారా ఫ్రిడ్జ్లో అన్నీ. ఇంకో బాక్స్ కూడా ఉంది, ఇదేంటో చూడాలి. కూర పచ్చిది, ఇంక దీని పని కూడా అయిపోయింది. సో ఇవన్నీ క్లీన్ చేసేస్తే, అన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేసేస్తే ఇంక పని అయిపోతుంది.
గిన్నెలు అలాంటివి వాష్ చేయాలన్నప్పుడు ఈ విధంగా యాప్రాన్ అయితే యూజ్ చేస్తాను. కొంచెం నాకు కంఫర్ట్గా ఉంటుందండి యాప్రాన్ వేసేస్తే. లేదంటే ఎన్ని డ్రెస్సులు పోయాయో నా అసలు, అవన్నీ మరకలు పడడం పోవడం, ఆ విధంగా కొత్తవి లేదు పాతవి లేదు చాలా పోయేవి. ఇంకా ఆలోచించి ఆలోచించి యాప్రాన్ అయితే తెచ్చేసుకున్నా. అప్పటి నుంచి ఇంకెక్కువ గిన్నెలు ఉన్నాయి వాష్ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ యాప్రాన్ అనేది యూజ్ చేస్తా. ఏమండి ఇంట్లో ఉంటే ఏమైంది, నీట్గా ఉండకూడదా, మంచిగా మెయింటైన్ చేయకూడదా చెప్పండి. చాలా మంది నన్ను అడుగుతారు ఇంట్లో ఉండి కూడా నువ్వు మేకప్ వేసుకునే ఉంటావా అని. ఆబ్వియస్లీ నేనైతే మేకప్ ఎక్కువ యూజ్ ఏం చేయను, జస్ట్ లిప్ బామ్ రాస్తాను. ఏదైనా లిప్ కలర్ ఉంటే రాస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే, లేదంటే స్కిప్ చేస్తాను. అండ్ కళ్ళకు కాటుక ఐబ్రో అనేది కంపల్సరీ, ఎందుకంటే నా ఐబ్రోస్ పల్చగా ఉంటాయండి. సో అందుకని ఐబ్రో పెన్సిల్ ఎక్కువ గీస్తాను నేను, చాలా వరకు ఐబ్రో పెన్సిల్ అయితే కంపల్సరీ గీస్తాను.
ఇంకా నాకు అది అలవాటు అయిపోయింది. అంతేగాని మేకప్ అంటే హెవీ మేకప్ అది ఇది అని అయితే ఏం యూజ్ చేయను. ఇంకా మామూలుగా ఉంటేనే మన ఫేస్ అంతంత మాత్రం, ఇంకా అలాంటివి యూజ్ చేస్తే ఇంకా మన ఫేస్కి పరక ఏమైనా అయితే అని నాకు చాలా భయం అన్నమాట. ఒకవేళ యూజ్ చేసిన తప్పేముంది, మన ఇష్టం, యూజ్ చేయొచ్చు. మన సెల్ఫ్లో మనం చేసుకుంటే తప్పేముంది. ఇప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళు వేసుకుంటే ఎవరి కోసం అంటారు, మరి ఇంట్లో ఉండి ఆడవాళ్ళు వేసుకుంటే ఎవరి కోసం అని ఎందుకు అంటారండి? ఎవరి కోసం మేము మేకప్, హెయిర్ స్టైల్, డ్రెస్సులు అనేవి వేసుకోము. మా సెల్ఫ్లో మాకు ఇష్టం కాబట్టి మేము వేసుకుంటాం. ఇప్పుడు మగవాళ్ళు కటింగ్లు ఎలా చేయించుకుంటారు, కొత్త బట్టలు ఎలా వేసుకుంటారు, వాళ్ళవి వాళ్ళు ఎలా యూజ్ చేస్తారో అలాగే ఆడవాళ్ళు ఐబ్రోస్, హెయిర్ కట్ ఇలాంటివి చిన్న చిన్నవి మేము కూడా చేయించుకుంటాం. మీది మీ అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కోటి అన్నట్టు డిఫరెంట్. సో అందుకని ఊరికే జడ్జ్ చేయొద్దు, నేను చెప్పేది అదే అన్నమాట. అనవసరంగా జడ్జ్ చేసేయొద్దండి ఎవరినైనా. అంటే నన్ను సబ్స్క్రైబర్స్ అయితే ఇంతవరకు ఎవరు అడగలేదండి. చాలా వరకు అసలు ఇంట్లో ఉన్న వాళ్ళే అడుగుతారు, చుట్టూ ఉన్న వాళ్ళే. సబ్స్క్రైబర్స్ అయితే ఎవ్వరు అడగరు అన్నమాట నన్ను, ఎందుకంటే వాళ్ళు నాకన్నా ఘనులని చూస్తానే ఉంటారు కాబట్టి నన్ను అయితే ఏం అడగరు. ఇంక ఇక్కడైతే ఊరికి వెళ్ళాలని చెప్పా కదా, సో అందుకని ఐరన్ చేసుకుంటా బట్టలన్నీ. నేను కొన్ని పనులు నేను నా సొంతంగానే చేసుకుంటానండి. వాటిలో ఐరనింగ్ ఒకటి. బయట నేను చాలా వరకు, అసలు చాలా వరకు కాదు, ఇచ్చి కొన్ని సంవత్సరాలేమో ఐరన్కి క్లాత్స్ అనేవి ఏది చెయ్యాలన్నా కానీ నేనే ఇంట్లో అన్ని ఐరన్ చేసుకుంటాను అన్నమాట. ఇంక ఇలా ఎప్పుడైనా ఊళ్ళోకి వెళ్ళాలన్నప్పుడు ఎన్ని ఉన్నా కానీ చేసుకుంటానండి. అసలు ఇప్పుడు నయం, అంతకుముందు అయితే డైలీ నైట్ కానీ టూ డేస్కి ఒకసారి నైట్ కానీ అన్ని బట్టలు ఐరన్ చేసేసి పెట్టేసేదన్నమాట. ఇప్పుడు అంత ఓపిక లేదు. కాకపోతే చేయడం ఇష్టం లేదా అంటే నాకు ఐరన్ చేయడం అంటే చాలా ఇష్టము. ఆ కొంతమందికి బట్టలు మడతేయటం ఇష్టం ఉండదు, ఆ కేటగిరీలో నేను కూడా అన్నమాట. ఎందుకు ఇష్టం ఉండదు అంటే రీజన్ ఇప్పుడు చెప్తా. లాస్ట్ vlog లో చెప్పాను కదా నాకు బట్టలు ఫోల్డ్ చేయడం అస్సలు నచ్చదని. ఫోల్డ్ చేయడం నాకు ఊరికే నచ్చదు. అదే ఐరన్ చేసి ఐరన్ ఫోల్డ్ నీట్గా చేసుకోమనండి, ఎంతసేపు అయినా పర్లేదు కానీ నీట్గా చేసుకుంటా. ఒక్కొక్కరిది ఒక్కో అలవాటు, నాది ఇలా అన్నమాట. ఇందాక వీడియోలో ఆయాసం వస్తుందని చెప్పా కదా, అంటే ఏదో నాకు జలుబు దగ్గు అవేమీ లేదు కానీ ఎండకి ఆయాసం వస్తుంది. ఎండ ఉంది, ఫుల్గా గాలి వస్తుంది మాకైతే అటు సైడ్ ఇటు సైడ్ నుంచి. ఆ గాలి ఎలా అంటే నాకు ఆ చెవులు అనేది చాలా భారంగా అయిపోతున్నాయి, అంటే నొప్పి వస్తున్నాయి అన్నమాట ఆ గాలికి. అందుకని నేను ఇంకా మొత్తం రెండు క్లోజ్ చేసేస్తే ఇంకా డోర్స్ అనేవి ఇంకా అలాగే ఇంట్లో ఉండేసరికి ఉక్క ఉక్క పోస్తుంది. నాకు ఉక్క పోస్తే ఆయాసం వచ్చేస్తుంది, అసలు తట్టుకోలేను. ఇప్పుడు కూడా వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అన్నీ ఆఫ్ చేసి ఉంటే నాకైతే కొంచెం ఏదోలా ఉందన్నమాట, అలా ఉంటుంది నాకు. అందుకే మ్యాక్సిమం నేను ఎక్కడ గాలి ఉంటే అక్కడ తిరుగుతూ ఉంటాను. అదేనండి బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. ఇంక ఇక్కడైతే మనం ఐరన్ చేసేటప్పుడు ఫస్ట్ సైడ్ ఏదైతే ఉంటుందో అవన్నీ ఐరన్ చేసేయాలండి ఫస్ట్ టైం అయితే మాత్రం. అప్పుడు మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా ఉంటుంది ఎప్పటికీ. అంటే మనం డబల్ స్టిచ్ చేస్తాం కదా తెచ్చాక, సో ఫోల్డింగ్ పాడైద్ది కాబట్టి సో మనం అలా నీట్గా ఐరన్ చేసేస్తే ఇంక అక్కడికి అలాగే అయిపోయిద్ది. ఇంకా తర్వాత మీరు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అలా కొంతమందికి జోకో సీరియస్ తెలియదు కానీ ఐరన్ చేయడం కూడా చూపించాలా అనే వాళ్ళు ఉన్నారు. కానీ ఐరన్ చేయడం కూడా కొంతమందికి రాదు. నేనే చూశాను అలాంటి వాళ్ళని. సో టైం గాడ్ నాకైతే వచ్చు. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో చాలా వరకు ఐరన్ వరకు నేనే చేస్తా. అంటే యూనిఫామ్స్ అలా ఉంటూ ఉంటాయి కదా మావి, మేమే చేసుకునే వాళ్ళం. మాది పల్లెటూరు కాబట్టి ఒకళ్ళు ఇద్దరు ఉంటారు ఐరన్ చేయడానికి. సో వాళ్ళ దగ్గర ఎక్కువ ఎక్కువ ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా వేసుకునేవైతే ఇచ్చేస్తాం, కానీ యూనిఫామ్స్ వరకు డైలీ యూస్ చేస్తాం కదా, సో అందుకని నేనే ఐరన్ చేసేదాన్ని. అలా ఐరన్ చేస్తూ కొన్నిసార్లు కాల్ చేస్తూ అవి కూడా చేసేదాన్ని. కంపల్సరీ మనం సైకిల్ నేర్చుకుంటూ ఎన్నిసార్లు కింద పడతామో అలాగే ఐరన్ చేసేటప్పుడు అన్నిసార్లు కాలుస్తాం కూడా క్లోత్స్ అనేవి. కాకపోతే ఇప్పుడున్న ఐరన్ బాక్స్లకి కాలట్లేదులేండి, టెంపరేచర్ సెట్టింగ్ వచ్చేసింది కాబట్టి చాలా వరకు సేఫే. ఆ టెంపరేచర్ అనేది కూడా సెట్ చేసుకోవడం రావాలి మెయిన్ థింగ్. ఇప్పుడు క్లాత్ని బట్టి టెంపరేచర్ అనేది సెట్ చేయాలి కదా. వారు నీట్గా silk, cotton, wool, nylon everything ఇచ్చేస్తారు అన్నమాట దాంట్లో. బట్ మనం దాంట్లో టెంపరేచర్ చూసి సెట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అలా అర్థం కాకపోయినా ఫస్ట్ ఉండేది కొంచెం కూల్గానే ఉంటుంది, వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ హీట్ పెరిగిద్ది. సో అలా అయినా మీరు గుర్తుపెట్టుకొని ఐరన్ చేసేటప్పుడు ఈసారి కంపల్సరీ టెంపరేచర్ అనేది చూసి సెట్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే కొన్నిసార్లు పైన మనం ఐరన్ చేసే క్లాత్ కొంచెం మంచిగా ఇదే అయి ఉండొచ్చు, కాటన్ అలా. కిందది మంచిగా వేయలేదు అనుకోండి అది కాలిపోయిద్ది, అది కూడా ప్రాబ్లమే. కొన్ని ఈ మధ్య వస్తున్నాయి కదా బెడ్షీట్లు, చెప్పడానికేమో కాటన్ అంటారు కానీ బట్ వన్స్ ఐరన్ బాక్స్ తగిలితే అంటుకుంటాయి అన్నమాట. ఏందక్కా చూపించడానికి రెండు చూపించావు, ఇన్ని ఐరన్ చేసినట్టు చూపిస్తున్నావు, అబద్ధం అనుకుంటారా? కాదండి, అన్నీ నేనే చేశాను. కాకపోతే వీడియో మొత్తం ఇంకా రికార్డ్ చేస్తే లెంత్ అయిపోతుందని అక్కడి వరకు కట్ చేసేసాను. ఇవన్నీ ఇంకా ఐరన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నీ సర్దుకోవాలన్నమాట.
ఊళ్ళకి వెళ్ళేటప్పుడు ఐరన్ చేసి సర్దుకోవడం వల్ల మనకి క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ అక్కడికి వెళ్ళి వెతుక్కోవడానికి కష్టం ఉండదు. సో కంపల్సరీ ఐరన్ చేసుకొని వేసుకొని వెళ్ళండి.
మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంతటితో ఈ బ్లాగ్ కూడా ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో మంచి వీడియోతో కలుద్దాం. వీడియో చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి. అంతవరకు బాయ్.